Audio Jungle.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
ఉన్నాడు లక్ష్మ, ఒక్క నిమిషం లక్ష్మణారా?
అన్న
ఏ లక్ష్మణ్.
మళ్ళీ వెనక్కి పోండి, పోండి, వెనక్కి పోండి, రవి పోండి.
ఈ అబ్బాయి వచ్చి ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు బుచ్చిరెడ్డిపాళెం మండలంలో. నా మీద అభిమానంతో ఫీల్డ్ అసిస్టెంట్గా రిజైన్ చేసి ఈరోజు నా సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాడు. రెడ్డి గారు ఇప్పుడు ఎవరైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పక్కన చేరి ఈ గ్రామానికి సంబంధించిన జగదీష్ అనే పారిశ్రామికవేత్త బెంగళూరు నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీకి చేస్తూ ఉన్నాడు. అది సహించలేక అన్న వాళ్ళ బ్రదర్ను కూడా కాదని జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఈరోజు నా సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. జగన్మోహన్ తమ్ముడు పేరు రండి. నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి విడవలూరు మండలం అన్నారెడ్డిపాళెం గ్రామం భద్రాచలం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా సమక్షంలో చేరడం జరిగింది. ఈరోజు భారతదేశమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తూ ఉంది. పేద ప్రజలకు అండగా నిలబడి అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి రాష్ట్రాన్ని భారతదేశంలో ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది పేదలకు అండగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుతో విసికి వేసారిపోయి అందరూ కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలందరూ కూడా రాజీనామాలు చేసి రాష్ట్రమంతటా కూడా అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. అందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కానీ ఇప్పుడు చేరినటువంటి వాళ్ళని దగ్గర పెట్టుకొని వాళ్ళకి కూడా సరి అయిన గుర్తింపు ఇచ్చి సరి అయిన గౌరవం ఇచ్చి ముందుకు నడిపిస్తాం. ఈరోజు జరుగుతున్నటువంటి ఎలక్షన్స్లో చంద్రబాబు వైపు ఉన్నారు. చివరకు విజయం పేద ప్రజలదే. పేద ప్రజలు అండగా ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏమీ చేయలేరు.